గృహజ్యోతి పథకం పేరుతో ఎకరం భూమి విక్రయించుకుంటున్నట్టుగా బాండ్ పేపర్పై సంతకాలు తీసుకోవడానికి ప్రయత్నించిన ఫీల్డ్ ఆఫీసర్. మెదక్ జిల్లా శివంపేట మండలం కొంతంపల్లి గ్రామానికి చెందిన రాయల్లి సులోచన గృహజ్యోతి పథకం దరఖాస్తు రిజెక్ట్ అయిందని ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్ రాములు సులోచనకు ఫోన్ చేసి తెలిపారు. వచ్చి మళ్లీ దరఖాస్తు చేసుకోవాలని ఫామ్ పైన సంతకాలు పెట్టాలని తెలిపారు. బతుకు తెరువు కోసం సంగారెడ్డి జిల్లా గుమ్మడిదలలో ఉంటూ పనిచేసుకుంటున్నారని మంగళవారం నాడు సులోచన తన కుమారుడితో కలిసి గ్రామానికి వచ్చారు. రాగానే ఫీల్డ్ అసిస్టెంట్ రాములు సులోచన వ్యవసాయ భూమి సర్వే నంబర్ నాలుగు వందల ముప్పై మూడు బై ఆరు బై వన్ లోని ఒక ఎకరా భూమి వంద రూపాయల బాండ్ పై సుదర్శన్ గ్రామం గుండ్లపోచంపల్లి మేడ్చల్ జిల్లా వారికి విక్రయిస్తున్నట్టుగా బాండ్ పేపర్ పై టైప్ చేయించుకొని ఇది గృహజ్యోతి పథకం దరఖాస్తు అని చెప్పి బాండ్ పేపర్ పై గృహజ్యోతి రిసిప్ట్ పెట్టి సంతకాలు పెట్టమని రాములు అనడంతో పక్కనే ఉన్న సులోచన కుమారుడు బాండ్ పేపర్ గుర్తించి ఎందుకు సంతకాలు తీసుకుంటున్నావని బాండ్ పేపర్ తీసుకుని చదవడంతో సుదర్శన్ కు సులోచన భూమిని విక్రయిస్తున్నట్టు రాసి ఉండడంతో తమ భూమిని ఎందుకు అమ్మారంటూ అపీల్ అసిస్టెంట్ రాములు నిలదీసి పోలీస్ స్టేషన్లో రాములపై ఫిర్యాదు చేసి ఎంపీడీఓకు ఫిర్యాదు చేయడం జరిగింది.
కుల్లరాములు మమ్మల్ని గృహలక్ష్మి ఇది ప పథకంది రిజెక్ట్ అయిందని చెప్పి పిలిచిండు.
ఓకే.
మీ అమ్మని తోలుకొని సులోచనను తీసుకొని రమ్మని నాకు ఒక వారం రోజుల నుంచి ఫోన్ చేస్తున్నాడు.
రమ్మని
సో ఇవాళ నేను సంతకం కోసమని మా అమ్మని తీసుకొని గృహలక్ష్మి రిజెక్ట్ అయిందని సంతకం కోసం అమ్మని తీసుకొని వచ్చిన.
ఆఫీస్కి వచ్చింది.
ఉమ్.
తీసుకొని వస్తే ఆయన ఆ ఫామ్ కింద ఈ సేల్ డీడు మా అమ్మ అమ్మినట్టుగా ఒక ఫేక్ డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసి దాని మీద అమ్మ సంతకం తీసుకొని ప్రయత్నం చేసిండు. మమ్మల్ని చీటింగ్ చేసి ఫ్రాడ్ చేసే ప్రయత్నం చేసిండు. అందుకోసమే ఇలాంటి ఇలాంటి ఇంకెవ్వరికి ఇలాంటి న్యాయాలు అన్యాయాలు కానీ ఇలాంటివి జరగకూడదనే ఉద్దేశంతో మేము ఇక్కడ మిమ్మల్ని ఇక్కడ వచ్చి కంప్లైంట్ ఈ మండల ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఈ రోజైతే మాకు పెద్దది జరిగింది. మొత్తం నేనైతే ఆట అయిపోతట్టు నా కొడుకు
ఎవరైనా విలేజ్ ఏం పేరు?
కొంతాన్పల్లి.
కొంతనపల్లి
ఏం చేస్తాడు?
ఆయన కోపుల ఇది మన రాము.
కుల్ల కోపుల రాములు.
ఓకే.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.